Hi friends, welcome to my YouTube channel SR Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలు చూద్దాం. ఫస్ట్గా Group-2 మళ్ళీ వాయిదా అంటూ న్యూస్ రావడం జరిగింది. వచ్చే నెల 6, 7వ తేదీలో నిర్వహించడం అనుమానమే. TSPSC సభ్యుల రాజీనామాతో ఎగ్జామ్స్ నిర్వహణ కష్టమే. ఆందోళనలో అభ్యర్థులు. ఇప్పటికే 2 సార్లు పోస్ట్ పోన్. రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి 6, 7 తేదీలో నిర్వహించాల్సిన Group-2 పరీక్షలు మరోసారి వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. Group-2 పరీక్షలు కేవలం పట్టుమని 10 రోజుల సమయం మాత్రమే ఉండడంతో అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారు. ఎగ్జామ్స్ నిర్వహణపై ఇంకా సస్పెన్షన్ కొనసాగుతుండడమే ఇందుకు కారణమని తెలుస్తోంది. ప్రస్తుత పరిస్థితులను బట్టి చూసుకుంటే Group-2 పరీక్ష ఇప్పట్లో ఉండబోదని సమాచారం. గతంలో ఉన్న TSPSC board సభ్యుల రాజీనామా చేయడంతో నిర్వహణ కష్టమేనని చెప్తున్నారు. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై పెద్దగా స్పందించడం లేదు. దీంతో పరీక్ష నిర్వహిస్తారా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పరీక్ష నిర్వహణపై సందిగ్ధత. గత తెలంగాణ ప్రభుత్వ హయాంలో 773 పోస్టులకు TSPSC notification ఇచ్చింది. ఈ ఏడాది ఆగస్టు 29, 30 పరీక్ష నిర్వహిస్తామని అధికారులు స్పష్టం చేశారు. కానీ సమయం తక్కువగా ఉంటుందని నిరుద్యోగులు, యువత చేపట్టిన ఆందోళనల నేపథ్యంలో పరీక్షలను రీషెడ్యూల్ చేశారు. ఈ ఏడాది నవంబర్ 2, 3 తేదీల్లో నిర్వహిస్తామని ప్రకటించారు. అప్పటికి ఎన్నికల షెడ్యూల్ రాకపోవడంతో ఈ తేదీలను TSPSC అధికారులు ఖరారు చేశారు. తీరా ఎన్నికల షెడ్యూల్ రావడంతో నవంబర్ 2, 3 తేదీలో నిర్వహించాల్సిన పరీక్ష సైతం వాయిదా పడింది. ఎలక్షన్ నేపథ్యంలో పరీక్ష కేంద్రాలను గుర్తించడం సమస్యగా మారిందని తెలుస్తుంది. అభ్యర్థుల్లో డైలమా. TSPSC 773 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా దాదాపు 5.50 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ పరీక్ష జనవరి 6, 7 తేదీల్లో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం నిర్వహిస్తారా లేక మారుస్తారా అనేది అటు ఇటు TSPSC నుంచి కానీ కాంగ్రెస్ సర్కార్ నుంచి కానీ ఎలాంటి క్లారిటీ రాలేదు. దీంతో పలువురు అభ్యర్థులు డైలమాలో పడ్డారు. వాయిదా వేసే అవకాశం ఉందని జరుగుతున్న ప్రచారంతో కొందరు నిరుద్యోగులు పరీక్షలను ఎన్నిసార్లు వాయిదా వేస్తారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు మాత్రం TSPSC సభ్యుల రాజీనామా చేసే నేపథ్యంలో కొత్త బోర్డు ఏర్పాటు అనంతరం కొత్త తేదీలు ఖరారు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే TSPSC ఎగ్జామ్స్పై నో క్లారిటీ అంటూ రావడం జరిగింది. కమిషన్ చైర్మన్ ముగ్గురు మెంబర్ల రాజీనామా ఆమోదించిన గవర్నర్. రిజైన్ చేయబోతున్న ఇంకో ఇద్దరు మెంబర్లు. కొత్త బోర్డు వస్తేనే రిక్రూట్మెంట్ రిజల్ట్స్ ముందుకు.
Telangana State Public Service Commission TSPSC ఎగ్జామ్స్పై clarity రావడం లేదు. Group-2 పరీక్షల తేదీలు అసెంబ్లీ ఎన్నికల టైంలో కమిషన్ ప్రకటించినప్పటికీ ఇప్పుడు వాటికి ఏ తేదీలో నిర్వహిస్తారా లేదా అన్నది డౌటే. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కమిషన్ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేశారు. ఈ రాజీనామాపై ఇప్పటికీ గవర్నర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరోపక్క ఇంకో ఇద్దరు సభ్యులు మాత్రమే ఎప్పటిలాగే విధుల్లో కొనసాగుతున్నారు. రాజీనామాలను గవర్నర్ ఆమోదించి కొత్త బోర్డు వస్తేనే కమిషన్ కార్యాచరణ, ఎగ్జామ్స్ నిర్వహణపై స్పష్టత రానుంది. ఏడాది రెండేళ్లుగా TSPSC తీరు వివాదాస్పదంగా మారింది. పలు పరీక్షల లీకేజీతో రద్దు కావడంతో పాటు కొన్ని ఎగ్జామ్స్ వాయిదా పడ్డాయి. TSPSC అధికారుల తీరును, గత బీఆర్ఎస్ ప్రభుత్వం వైఖరిని నిరుద్యోగులు తీవ్రంగా తప్పుబట్టారు. కమిషన్ బోర్డు రద్దు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహించారు. అప్పటి సర్కారు కేవలం సిట్ వేసి చేతులు దులుపుకుంది. ఈ క్రమంలో తాము అధికారంలోకి వస్తే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ నెల 7న కాంగ్రెస్ సర్కారు కొలువుదీరింది. ఈ నెల 11న సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డిని TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డి కలిసి అనంతరం రాజ్భవన్లో తన రాజీనామా లేఖను ఇచ్చారు. తర్వాతి రెండు రోజులకే కమిషన్ మెంబర్లు కూడా సీఎంను కలిశారు. గవర్నర్ తమిళిసై అపాయింట్మెంట్ దొరక్కపోవడంతో సభ్యులు ఆర్ సత్యనారాయణ, కారం వినోద్ రెడ్డి, లింగారెడ్డి తమ పదవులకు రాజీనామా చేస్తున్నట్టు రాజ్భవన్కు లేఖలు పంపించారు. రాజ్భవన్ నుంచి no response. Commission chairman Janardhan Reddy, commission మెంబర్లు రావికమతం సత్యనారాయణ, బండి లింగారెడ్డి తాము రాజీనామా చేసి రాజ్భవన్లో లేఖలు ఇచ్చినట్లు చెప్పారు. కానీ దీనిపై ఇప్పటికీ ఎలాంటి అధికారిక ప్రకటన రాజ్భవన్ నుంచి రాలేదు. రాజీనామాపై గవర్నర్ నిర్ణయాన్ని బట్టే కొత్త బోర్డును ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కొత్త బోర్డు వస్తేగానీ పరీక్షల నిర్వహణపై నో క్లారిటీ. ఆ ఇద్దరు రాజీనామాకు నో. కమిషన్లో మొత్తం ఐదుగురు సభ్యుల్లో ముగ్గురు రాజీనామా చేయగా ఇంకో ఇద్దరు సభ్యులు సుమిత్రానంద్ తనోబా, అరుణకుమారి మాత్రం రాజీనామా చేయలేదు. రెగ్యులర్గా వారిద్దరూ కమిషన్ ఆఫీసుకు వచ్చి వెళ్తున్నారు. లీకేజీలో తమ తప్పేమీ లేదని, అలాంటప్పుడు ఎందుకు రాజీనామా చేయాలన్న ఆలోచన వాళ్లకు ఉన్నట్లు తెలుస్తోంది. కొత్త గవర్నమెంట్ రాగానే రాజీనామాలు చేస్తే తాము తప్పు చేశామనే భావన ఉంటుందని ఓ మెంబర్ అన్నారు. కొత్త గవర్నమెంట్ సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని చెప్పిందని, అలా జరిపిస్తే ఎక్కడ తప్పు జరిగిందో తెలుస్తుందని పేర్కొన్నది. తమ సర్వీసును వదులుకొని సేవ చేయాలని కమిషన్లోకి వచ్చామని, గవర్నమెంట్ మారినంత మాత్రాన రాజీనామా చేయడం సరికాదని అన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.